ఏపీలో కూటమి నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది అనంతపురంలో టీడీపీ బీజేపీ నేతల మధ్య రాజకీయం పీక్ స్టేజ్ కి చేరుకుంది నిన్న బీజేపీ నేతలపై జేసి సంచలన వ్యాఖ్యలు చేయగా నేడు ప్రభాకర్ రెడ్డికి కసాయి పార్టీ నేతలు కౌంటర్ ఇచ్చారు మూడు వందలు పోతేనే ఆ పోతే దీనికి ఎడత నేనా అదే కొద్దిగా అనకూడదు నేను తప్పు వాళ్ళు చాలా మంచి అవుతుంది దానికన్నా తగ్గు ఏదో ఆ మాట వాడతాం తగ్గు మాట ఐ డోంట్ వాంట్ ఇన్సల్ట్ థర్డ్ జెండర్ ఐ గివ్ లాట్ ఆఫ్ రెస్పెక్ట్ కాసి ఏం చేసుకున్నావరా ఏం చేసుకున్నారు లే జగన్ రెడ్డి మేలు కదా మంచోడు జగన్ రెడ్డి మేలు కదా మంచోడు నా బస్సు కాలమీ లేదే బస్సు నిలబెట్టిచ్చినట్ట నిలబెడితే ఆ పొద్దు పది లక్షలు పోయేది పొద్దు ఆరు లక్షలు పోతుంది మీరు చేతగాని నా కొడకల్లారా చేతగాని నా కొడకల్లారా అంటారా ఏమి పెట్టారా మరి ఇంకో బస్సు వస్తారా కాల్చిపో వరుస పెట్టినాడే నేనే భయపడతాను అనుకుంటున్నానారా సిగ్గులే నా ఏం చేస్తున్నారా బస్సు కాసా అయిపోయింది ఏమైంది వస్తాది రే అదో మా డ్రైవర్కి చిన్న ఎందుకంటే కోర్టులో ఉంది జనవరికి వస్తే నేను మామూలుగా పాత బస్సులు పది లక్షలు అయితే వాళ్ళు ఐదు లక్షలు ఇస్తారు ఇస్తానంట ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు పని చేసినారండి ఒక జీవితం నాశనం చేసినారా ఏమైందిరా చెప్తేనే థర్డ్ జెండర్ తగ్గు నా కొడుకు కొడుకులు కొడుకు కాదని కాలినాక బస్సు అంతా ఆ హీడు పైన పడేది ఓ షార్ట్ చాక్టివి రాసుకునే రాసుకో ఆ నిజమాలు నాకు కొడగలేరా నీ అమ్మ మీ బతుకులేసరా సరే మీ గుడికి మాట్లాడదు కూడా సిగ్గు చేటరా తుడే మా వాడిని ఎత్తుకుపోయి కంప్లైంట్ ఏ సూమోట కేసు కట్టుకోలేరా నాకు మీ మీద నమ్మకం లేదు అందుకే నేను కేసీ తెచ్చుకోలే పట్టకపోయి కేసు వద్దండి మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని సుగూట కేసు కట్టి చేసుకుంటారా లేదా సుగూట కేసు కట్టకూడదా మీద నమ్మకం నాకే న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది ఎస్పి గారు నమస్కారం నాకైతే కేసు వద్దండి నాకేం కాదు ఆరేళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమేంటి నిజంగా కాలేదు నీ చేతనైతే మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే ఈగ పోయినా ఒకటే ప్రూవ్ చేయండి మీ చేతనైతే మీరు ప్రూవ్ చేయలేరు మిమ్మల్ని మళ్ళీ చాలా అని ప్రూవ్ చేస్తారా ఏమంటే ఎస్పీ గారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ప్రూవ్ చేస్తారా చేత కాదండి నేను వద్దనుకోండి కేసు ఏమవుతుంది ఏం కాదు నేనెప్పుడు అన్నీ పోగొట్టుకున్నా నాలుగు వందల యాభై కోట్లు పెట్టుకున్నా బస్సులో ఐదేళ్ళు నేను నాలుగు వందల యాభై కోట్లు పోగొట్టుకున్నా ఇదేంది నాకు చేతనైతు పోలీస్ చేతనైతుందా పోలీస్ షార్ట్ సర్క్యూట్ కాదు అది కాళినాక బస్సు అంతా ఆ హీటుకు పైన పడేది ఓ షార్ట్ సర్క్యూట్ అని రాసుకునే రాసుకో నేనేం అడగడం లేదు నాకు బస్సు కావాలని చూడవండి మీ అండి ఎక్స్ఎమ్ఎల్ఏ అంతా మళ్ళీ అంత ధైర్యం లేదు వానికి పాపం అంత ధైర్యం లేదు ఆకే వానికి వాని పేరు పెడతారు ఉన్నింది మాట్లాడదా చెబు పోలీస్కి ఉందే ఇంటెలిజెన్స్ ఉందే షార్ట్ సర్క్యూట్ అదే ఫైరానికి షాక్ దగ్గర లేదా అండ్ ఉంటాయి చూడండి షార్ట్ సర్క్యూట్ కాదు అంటించినారు అంటించిన తర్వాత ఏమైంది ఫ్లేర్ అప్ అయిపోయి పైన చిన్నగా వైర్ పోతాడు మెయిన్ వైర్ హీట్ అయి హీట్ ఏమైంది తేగింది పడింది రాజ్కోట్ ఇద్దరు లెన్స్ అలా చేతికాన్ అయిపోయి కదా షార్ట్ షార్ట్ క్యూట్ అయిపోయినా నమస్కారం ఎస్వి గారు ఇంటెలిజెన్స్ ఒక నమస్కారం పోలీస్ నమస్కారం థ్యాంక్ యూ మా